సో గైస్, ఇక్కడ కర్మన్ ఘాట్ సరౌండింగ్స్లో ఎవరైనా ఉంటే తప్పకుండా వచ్చేసేయండి. సో ఇప్పుడు
ఇంకా మేము తినలేదు, తిన్నాక చెప్తామండి టేస్ట్ ఎట్లా ఉంటుందో.
అంతేగా అంతేగా.
వాళ్ళకు తందూరి చికెన్.
నేను వెయిటర్ కాదు డాడీ, వెయిటర్ వచ్చినాక చెప్పు.
నాకైతే
అన్న వచ్చాడు, ఆర్డర్ చెప్పు.
మొన్న తినిపోయింది నువ్వే.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా
వచ్చిండు, తిన్నాడు. తిన్న తర్వాత టూ పీస్ పార్సల్ కావాలి అని అన్నాడు, ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత ఫోన్ పే పని చేస్తాలే అని అన్నాడు.
ఇది పెద్ద గుర్తుంచుకునేంత గతమేం కాదు.
డాడీ నాటకాలు ఆడుతున్నావా?
నాటకాలు వాళ్ళు ఆడుతుర్రా, నేను కాదు. నాటకాలు వాళ్ళు ఆడుతుర్రా, నేను కాదు. తండ్రి తండ్రి ఇచ్చిపెట్టాడు, తింటావురా నువ్వు?
మరి ఎట్లా వచ్చినా ఒకటి మొన్న?
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా correct.
Hello guys, welcome back again to my channel. So guys, ఈరోజు వీడియో ఏంటంటే సండే మా అందరం ఫ్రీగా ఉన్నాం ఇంట్లో. అయితే అందరం మండికి వచ్చినాం. మా డాడీ ఎప్పటి నుంచి అడుగుతున్నాం మండి తినిపి అని చెప్పి, మా మమ్మీ కూడా. సో అందుకే ఇక్కడికి వచ్చినాం. ఎక్కడికి వచ్చినాం?
మండి మండికి వచ్చినాం.
మండికి వచ్చినాం. సో గైస్, ఇది మా ఫ్రెండ్ది లీఫ్ మండి. ఇది మనకి ఇది కర్మన్ ఘాట్లో ఉంది, మన గ్రీన్ పార్క్ కాలనీలో ఉంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంది కదా, దాని పక్క బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో ఉంది. మీరు కూడా ఎప్పుడైనా రావాలనుకుంటే ఇక్కడికి వచ్చేయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ వచ్చింది నాకు. అందుకే ఇప్పుడు వీళ్ళకి కూడా చూపిద్దామని చెప్పి ఇక్కడ తీసుకొచ్చిన, మా ఫ్రెండ్ వాళ్ళదే. సో గైస్, ఇక్కడ కర్మన్ ఘాట్ సరౌండింగ్స్లో ఎవరైనా ఉంటే తప్పకుండా వచ్చేసేయండి. సో ఇప్పుడు
ఇంకా మేము తినలేదు, తిన్నాక చెప్తామండి టేస్ట్ ఎట్లా ఉంటుందో.
అంతేగా అంతేగా.
సరే ఆర్డర్ ఏం తింటావు? ఏం తింటావు?
చెప్పు.
డాడీకి అయ్యి, డాడీకి అయ్యి.
ఏం తింటావు?
మా అన్ని రకాలు ఉన్నాయి, ఇన్ని రకాలు ఉన్నాయి ఇందులో.
మటన్ మటన్
మటన్ ఉంది, మటన్ కర్రీ ఉంది, మటన్ రోల్ ఉంది, మటన్ బిర్యానీయా, ఇంకా ఇంకేం కావాలి? మీకేం కావాలి? మీకేం కావాలి చెప్పండి ఆర్డర్.
ఓ యార్ యార్ ये कितनी औसम है।
రైస్
ఏమైంది?
ఈమెకు మటను, నాకు ఫిష్, ఆమెకు తందూరి చికెన్.
నేను వెయిటర్ కాదు డాడీ, వెయిటర్ వచ్చినాక చెప్పు. ఫస్ట్ టైం తింటా ఇప్పుడు నువ్వు మండి నీ లైఫ్లో?
అవును, నేను ఇంతవరకు హోటల్లో ఎన్నడ హోటల్లో
ఎక్కడ హోటల్లో తినలే నువ్వే?
నేను పోయినా చాలా సార్.
నువ్వు పోతావు, నువ్వు పోతావు.
ఏం కావాలి చెప్పు, తొందర చెప్పు, ఆర్డర్ ఆకలి అవుతుంది. ఆర్డర్ చెప్పు.
చాలాసేపు అయింది, ఆకలి అవుతుంది చెప్పు.
నాకు కావాల్సింది నేను చెప్పుకుంటా, నీకేం కావాలి చెప్పరాదు.
నేను చెప్పినాగా.
నాకైతే
అన్న వచ్చాడు, ఆర్డర్ చెప్పు.
మొన్న తినిపోయింది నువ్వే.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
ఏంది నా ఆర్డర్ అడుగుతానికి వచ్చినావా?
మొన్న వచ్చినావా వారం కింద?
నేనా? ఏడికి?
ఏడికొచ్చినా ఏడికొచ్చినా ఈ హోటల్ కా
ఇడికి పార్సల్ కూడా తీసుకోండి ఆయన.
ఎప్పుడు వచ్చినావు డాడీ?
ఈ హోటల్కి రావడం ఫస్ట్ టైం నేను. ఈ మండికి రావడం. ఈ మండి కూడా ఎక్కడ ఉందో తెలియదు. నిన్న మా కొడుకు చెప్తే తెలిసింది, నిన్న మా కొడుకు చెప్తే తెలిసింది. అందుకనే ఈ మండి ఎలా ఉందో చూసి పోదాం ఒకసారి చేద్దాం వచ్చిన.
కాదు మొన్న వచ్చినాను.
నేను ఎందుకు వచ్చిండ్రా? నేను ఎందుకు వచ్చిండ్రా?
పదిసార్లు ఫోన్ చేసిన.
ఓరే అల్లా భగవాన్, నేను ఈ ఫస్ట్ టైం అడుగు పెట్టిన ఈ మండిలో రాలేదు.
ఏం చేసిండు?
రాలేదు.
ఏం చేసిండు వచ్చి?
వచ్చిండు, తిన్నాడు. తిన్న తర్వాత టూ పీస్ పార్సల్ కావాలి అని అన్నాడు, ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత ఫోన్ పే పని చేస్తలే అని అన్నాడు.
ఇది పెద్ద గుర్తుంచుకునేంత గతమేం కాదు.
అంటే అంకుల్ యాక్టింగ్ చేయక ఇట్లా ఫోన్ పే పని చేస్తలే అని అంటే సరే ఇక తాగుండు కదా పెద్ద మనిషి అని చెప్పి నంబర్ తీసుకొని ఇస్తాడని చెప్పి పంపించేసినాం.
ఆగు ఆగు ఆగు,
పంపించిన తర్వాత ఫోన్ చేస్తే ఫోన్ లేవడతలేడు. మళ్ళీ ఇప్పుడు మా పోరాడు చూసిండు, చూసి అరే మొన్న వచ్చిన అంకుల్ మళ్ళీ
ఎవరు ఎవరు పిలువు ఒకసారి, పిలువు ఒకసారి పిలువు. నాటకాలు ఆడుతున్నావా?
నాటకాలు వాళ్ళు ఆడుతుర్రా, నేను కాదు. నాటకాలు వాళ్ళు ఆడుతుర్రా, నేను కాదు.
నువ్వే మనిషివి.
నేను ఎన్నాడు ఫస్ట్ నేను ఎక్కడైనా హోటల్ పోతానా?
సీసీటీవీ ఉంది, అంత ఉంది, నువ్వు వచ్చింది
చూపి చూపి చూపి.
కాదు డాడీ నువ్వు
పర్సు మహేష్ అంకుల్ కోనే
కోన్
క్యా లేకే గయే?
Mandi के गए, मटन टर्किश।
ముఖం
मटन टर्किश लेके गए। यही से ना?
हाँ यही है सर।
కబాయా కబాయా ఆగా కబాయా కబాయా ఆగా.
సరిగ్గా చూడు నువ్వు. ఇప్పుడు ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు.
తెలుగు రాదానికి
आप देखो कैसा हूँ मैं।
हाँ याद है सर।
मैं जो अरे भैया मैं अभी अभी
हाँ अभी जो।
అంకుల్ ఏం తమాషా ఇస్తారా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను అడుగుతా నేను అడుగుతా నేను అడుగుతా దాన్ని నిజంగా ఎంత అయింది బిల్?
పార్సల్ తీసుకో.
ఎంత అయింది బిల్? ఎంత అయింది?
ట్వెల్వ్ హండ్రెడ్ అయింది బ్రో.
పన్నెండు వందలు అయిందా?
కట్టే బ్రో.
తాగొచ్చిండా?
తాగొచ్చిండు.
నువ్వు తాగనన్నావుగా. ఏ తాగుతాడు
తాగాడు.
నేను తాగుతానమ్మా.
ఏమో తాగొచ్చిన
నేను తాగుతానా? పైసలు కాదు, నేను రాలేనా? ఎవరిని ఎవరు అనుకుంటున్నావు?
సీసీటీవీ ఫోటో చూపిస్తా.
చూపి, చూపి.
నేను చెప్తా.
ఏంది బ్రో?
ఏడ బ్రో? ఏడ బ్రో?
నువ్వేగా.
చల్ సరిగా చూడురా, సరిగా చూడు.
ఇదేంది?
ఆడెవడో నా లెక్కనే ఉడుకని ఎవడో ఆడు.
కాదు, నువ్వు మందు మందు తాగినావా? మందు తాగినావా?
మందు నేను
ఒట్టేయ్, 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 ఒట్టేయ్.
నేను మందే తాగను.
నీ మీద కాదు, ఏమి మీద ఒట్టేయ్. మందు తాగుతావు?
తాగాడు.
మందు తాగడా? ఈ చేతోనే ఈ ఈ చేతోనే
తాగుతానా మందు? అగో చూడు.
తాగాడు కానీ తాగొచ్చు.
అంత అమ్మాయి
సోది చెప్తుండు ఫస్ట్. ఇట్లా ఇట్లా అంకుల్ బట్టలు.
ఉంచుకోండి అన్న, అన్న ఉంచుకో.
ఇగో ఈడ
కడతావా? కడతావా?
ఉండండి, నాకు పైసలు మరి.
కర్మన్ ఘట్ కర్మన్ ఘట్ లో లీఫ్ Mandi బాగుందని అంటే నేను ఇవాళ వచ్చిన టేస్ట్ కానీ నాకు తినక ముందే నన్ను పట్టుకొని మీరు
ఇదే అది నాకేం చెప్పింది తెలుసా? నాకేం చెప్పినావు? అరే నేను మన కర్మన్ ఘట్ పోయినా, లీఫ్ మండికి పోయినా అన్నావు లేదా?
నీతోట
తాగి వచ్చి పేమెంట్
నాకు మందు కూడా అలవాటు లేదు నాన్న నాకు. ఏం చేస్తున్నావు?
పోలీసు వాళ్ళకి ఫోన్ చేయాలి, పోలీసు వాళ్ళకి ఫోన్ చేయాలి.
ఆ?
పైసలు కట్టేసిపో.
నా కొడుకు ఫోన్ చేస్తా.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
నన్ను వదులుతా, నన్ను వదులుతా.
కాదు, మేము ఆకలితో ఉండాలి, మాకు అన్నం పెట్టుర్రి.
ఆయన
ఆయన తర్వాత ఉపయోగం
ఆయన ఆయన బిల్లు
ఈ అమ్మాయి ఎవరితే నీ భర్త లేకున్నా ఒకటేనా నీకు? వీళ్ళు నన్ను కట్టేస్తే నన్ను పో-
కాదు, నీ అప్పు సంగతి తర్వాత చూద్దాం. ఫస్ట్ అన్నం తిందాం.
నేను అప్పు చేయలేదు, నేను రాలే. వీళ్ళు నన్ను కావాలని
ఆయన పట్టుకోండి, ఆయన పట్టుకోండి. నేను దీన్ని మాకు అన్నం
మొన్న ఏం చెప్పిండంటే
తండ్రి తండ్రి ఇచ్చి పెట్టాడు తింటావురా నువ్వు?
మరి నువ్వు ఎట్లా వచ్చినావు ఒక్కడి మొన్న?
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
వీళ్ళంతా కావాలని చెప్పి నాకు
సీసీటీవీ ఉంది కరెక్ట్ గా.
ఇంకోరు అమ్మాయితో వచ్చింది కార్లా.
పెడతామండి.
అమ్మాయి వచ్చిందండి ఇంకా అంతోని.
అవునా, అమ్మాయి వచ్చిందా?
ఆమె కార్లు ఉన్నాయి, ఒక్క వచ్చి పార్సల్ తీసుకొని పోయాడు.
అమ్మాయి మాస్క్ వేసుకొని వచ్చింది. అమ్మాయి
కట్టేసేది కాదు, ఇడిచి పెట్టకుర్రి, కట్టేసేది.
నేను రాలే నాన్న, నేను రాలేదు.
మీ బాబుకు ఫోన్ చేయి.
నేను రాలేదు చెప్పి నేను నేను రాలే, నేను రాలేదు. ఆయన ఎవడో ఏమో మరి ఏమని చూసి ఏమో నేను కాదు నాన్న, నేను రాలేదు. నేను రాలేదంటే మా పిల్లాడు పోతుండు కదా.
కాదు, నువ్వు ఆ రోజు తాగినావా నిజంగా? తాగినావా?
నేను మందే తాగాను.
అంకుల్, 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 ఆ రోజు నువ్వేమన్నావు?
నేను మందు
నెమ్మదోటి.
ఆ రోజు ఏమన్నావు తెలుసా? నేను ఇంట్లో తాగుతా అని తెలియదు, నేను తాగుతా కానీ అని చెప్పి ఆ రోజు చెప్పినావు.
చెయ్యి, నేను మందే అలవాట్లేదు నాకు.
అంకుల్ ఆ రోజు నువ్వు తాగి పిల్లల్ని తీసుకొని కూడా వచ్చినావు.
ఆ పిల్ల ఎవరు?
ఏమో బండి బండి ఉంది, బండి ఉంది రా.
నీకేం
ఏ- ఏ- ఎక్కడ జోలిది?
నీకు బిల్లే గుర్తులేదు, పిల్ల గుర్తుంటా?
ఆ.
బిల్లే గుర్తులేదట. బిల్లు ఏమి ఎంత చేసినావు, ఏమేం తిన్నావు? నాకై చూస్తావు.
ఎనిమిది వందలు అయింది బిల్లు, ఇద్దరు కలిసి తిన్నారు.
కాబట్టి ఇచ్చేసే పైసలు.
కాదు, నేను ఎప్పుడన్నా హోటల్లో తింటానా?
నేను తేలే పైసలు. మరి అప్పు అప్పు
పెద్ద ఏ, మా దగ్గర నీ అమ్మ,
నేను ఇస్తాను నాకు అప్పు తర్వాత ఇస్తా పైసలు నాకు.
నేను తీయలేదు, చేయలేదు, నేను రాలే రాలే. ఏ ఆడే ఎవడో నీ అమ్మ రాలే రాలే, వీళ్ళు నన్ను కట్టి పోలీసులు ఫోన్ చేయరా.
తిన్న తర్వాత
ఆయన చేసి ఆల్రెడీ.
చెయ్యి.
చేసిరా, నాకు పెద్ద కొడుకు ఫోన్ చేయి.
పెద్ద కొడుకు అన్నీ ఎక్కడిది?
పెద్ద కొడుకు
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఎవరు?
వచ్చి ఇస్పెట్టుకొని పోతాడు, తీసుకుపోతాడట.
అన్నీ ఎవరు?
అన్నీ ఎవరు? మీ అన్నయ్య లేడా? అమ్మ ఎవరు రైడు అలా ఆడుకు. అమ్మ ఎవరు రైడు అలా ఆడుకు. ఈడి తెచ్చి నన్ను ఇరికిచ్చిండు వాడతావు నీ అమ్మ.
యాక్షన్ చేస్తుండు, పోలీసులకు ఫోన్ చేయండి ఫస్ట్. యాక్షన్ చేస్తుండు
మామ. ఇదంతా బిల్లు కట్టేటట్టు లేడు అంకుల్. చైన్ తీసే మెడలకే.
అవును, నేను రాలేదు.
మెడలకే చైన్ తీసే.
ఇప్పుడు విన్నావా? ఇగో చూడు, దేవుడు లెక్క వచ్చినావు నాన్న నువ్వు. దేవుడు లెక్క దేవుడు లెక్క వచ్చిండు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటా.
అబ్బా
ఈయన కాదు, ఈయన కాదు,
మీ అమ్మ ఎప్పుడు విన్నావా? నేను కానే కాదంటే నువ్వు మీ అమ్మ నువ్వు ఇద్దరు ఏం మాట్లాడుతున్నా? ఏ ఒక్క ఏమనుకుంటున్నావు? ఇప్పుడు నేను అన్నం తింటా, నా దగ్గర కూడా రాకు.
ఆ బార్లో తాగింది నువ్వే పక్క టేబుల్ పైన.
మళ్ళీ ఏడ తాగినా? ఇప్పుడు ఇప్పుడు పిల్లాడు చెప్పే కదా నేను కాదని.
నీలానే ఉండు కానీ నువ్వు కాదు.
నువ్వు కాదా?
మరి ఏడుగురు పోలికలు ఉంటారట, మరి దాంట్లో ఎవడు వాడు?
అవునా, నిజమా?
టేస్ట్ ఎట్లుంది? టేస్ట్ ఎట్లుంది? అంబియన్స్ ఎట్లుంది?
టేస్ట్ చాలా బాగుంది నాన్న. నేను ఇంతవరకు ఏ హోటల్ కూడా వెళ్ళలేదు. వెళ్ళినా కానీ నాకు అక్కడక్కడ మంచిగా అనిపించలేదు. ఆయిల్ ఎక్కువ ఉంటుంది, దాంట్లో ఏదో గ్యాస్ ఫామ్ అవుతుంది అది ఇదని నేను ఎక్కువ ఏ హోటల్కి వెళ్ళాను. ఇది ఫస్ట్ టైం మేము రావడం. కానీ నేను ఇన్ని రకాల వెరైటీస్ తోటి ఇంత పెద్ద ప్లేట్లో అన్ని తెచ్చి ముందులో పెట్టేసరికి అమ్మ ఇది ఎంత తినగలుగుతానా
మండి తెలియదు దానికి. ఫస్ట్ టైం మండి తింటాం.
నాకు తెలియదు ఇంత తినగలుగుతానా అనుకున్నా, కానీ ఆ టేస్ట్ ఆ రుచి చూస్తుంటే మొత్తం తినేసిన. చాలా రుచిగా ఉంది, టేస్ట్.
అందరూ ఆహా,
రిసీవింగ్ ఎట్లుంది అంకుల్?
రిసీవింగ్ కూడా బాగుంది. పిల్లలు మంచిగా సప్లై చేస్తారు. మళ్ళీ ఏది ఇబ్బంది లేకుండా
అదేంది
టేస్ట్ బాగుంది, రిసీవింగ్ బాగుంది. ప్లస్ ఇక్కడ సప్లై మెయింటెనెన్స్ కూడా మంచిగా ఉంది, రెస్పాన్స్ కూడా బాగుంది.
అందరికి ఏం చెప్తావు మరి?
అందరికీ చూసేటోళ్ళకు ఇక్కడ వచ్చేటోళ్ళకు ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈ గ్రీన్ లీఫ్ మండి, లీఫ్ మండిలో చాలా టేస్ట్, మంచి రుచికరమైన ఫుడ్ దొరుకుతుంది.
చూసేటోళ్ళకి
మీరు ఒక్కసారి వచ్చి చూడండి.
ఎక్కడుంది?
కర్మన్ ఘట్లో green park colony H D F C bank పక్కన రెండవ అంతస్తులో లీఫ్ మండి ఉంది. అందులో ఒక్కసారి మీరు అడుగు పెట్టి చూడండి. ఆ రుచి, ఆ టేస్టు తినగానే ఎంత సంతోషంగా వస్తారో మీ ఇంటికి చెప్పలేను.
రైట్.
అంత అద్భుతంగా ఉంటుంది వంటలు.
నువ్వు కడుపులో పట్నం తిన్నావు కదా నువ్వు, బాత్రూమ్ కూడా పోయినావు.
నేను ఫుల్ తిన్నారా, బాత్రూమ్ కూడా పోయినారా, బిర్రుగా మరి ఏం చేయాలి? తినగానే బాత్రూమ్ పోయినా, మూత్రం పోయినా, మళ్ళీ జరసేపు డాన్స్ చేసిన.
ఇప్పుడు అవ్వండి ఎందుకు అయ్యా బాబు. సరే ఓకే రైట్, thanks అన్న, thank you Thank you.
కానీ బాగుంది, నాకు చాలా సంతోషంగా ఉంది వచ్చినందుకు.
మా అయ్యని భయపెట్టారు మొత్తానికి.